మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to our channel. ఇంకా ఏడు రోజులు మాత్రమే ఉంది International Film Festival of India I F F I దానికి. కానీ ఫస్ట్ రోజు నటసింహ బాలకృష్ణ గారికి సన్మానం జరగబోతుంది గోవాలో. ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి. ప్రతి అప్డేట్ని మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా అసలు ఈ పీకాక్ అంటే ఏంటో తెలుసా? ఆ తెలుసులే మాకు, ఆ మాత్రం నాలెడ్జ్ లేదా అని అంటారేమో. ఎస్, అందుకే అంటే పీకాక్ అవార్డ్స్ అని కూడా అది ఇక్కడ ప్రకటన చేశారనమాట. అసలు ఏ కేటగిరీస్ అవార్డ్స్ ఉంటాయి ఏంటి అందరికీ డౌటే కదా. ఇంకా డౌట్ని మనం క్లారిఫై చేద్దాం. ఏ కేటగిరీస్లో అవార్డ్స్ ఇస్తారు ఏంటి అని. ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఉంటాయి, ఇండియన్ అవార్డ్స్ ఉంటాయి అన్నమాట. అలా ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే ఇది international competition awards, golden peacock award. ఇదే అంటే ఇది కాదు వేరేది. గోల్డెన్ పికాక్ అవార్డు ఇస్తారు బెస్ట్ ఫ్యూచర్ ఫిలింకి. అంతేకాకుండా సిల్వర్ పికాక్ అవార్డు ఇస్తారు బెస్ట్ డైరెక్టర్కి. Silver peacock award best actor male. అంతేకాకుండా silver peacock award best actor female. అంతేకాకుండా స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ఉంటుంది. ఇంకొకటి ఇది బెస్ట్ అంటే డెబ్యూట్ డైరెక్టర్ ఉంటారు కదా, ఆయనకి best debut feature film of a director ఆ అవార్డు కూడా ఉంటుంది. ఇంకొకటి ఇది చాలా ప్రత్యేకమైన అవార్డు అనమాట. ఐసిఎఫ్టి యునెస్కో అని చెప్పి గాంధీ మెడల్ ఇస్తారనమాట. ఆ అవార్డు కూడా చాలా చాలా అంటే ప్రెస్టీజియస్ అవార్డు. ఇంకోటి ఇండియన్ పనోరమా ఈ అవార్డ్స్ ఏంటంటే ఫ్యూచర్ ఫిలిం సెక్షన్కి, అంతేకాకుండా నాన్ ఫ్యూచర్ ఫిలిం సెక్షన్కి, వెబ్ సిరీస్ ఉంటాయి కదా ఓటీటీ అంటే best web series O T T award నామినేషన్లు కూడా ఇస్తారనమాట. ప్రత్యేక అవార్డ్స్ అని చెప్పి ఈ రెండు అవార్డ్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి Satyajit Ray life time achievement award, ఇది చాలా ప్రెస్టీజియస్ అనమాట. ఇంకో అవార్డు కూడా ఉంది, Indian film personality of the year, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అవార్డ్స్ కూడా స్పెషల్గా ఇస్తారు. ఇప్పుడు ఈ ఫిలిం ఫెస్టివల్లో అసలు ఎన్ని సినిమాలు సెలెక్ట్ అయి ఉంటాయి కదా డౌట్ కదా. ఆ సినిమాలు అంతేకాకుండా ఇంటర్నేషనల్ సినిమాలు ఎన్ని, మన ఇండియన్ సినిమాలు ఎన్ని, అన్నీ ఒక లిస్ట్ అయితే తీసుకొచ్చేసా. మొత్తం రెండు వేల మూడు వందల పద్నాలుగు సినిమాలు పంపించడం జరిగింది. దాంట్లో రెండు వందల నలభైకి పైగా సినిమాలు ప్రదర్శించారనమాట. అంటే వాళ్ళు వేసుకుని చూశారు. ఆ తర్వాత పదిహేను సినిమాలు అంతర్జాతీయ పోటీ సినిమాలు ఉన్నాయి దీంట్లో. అంతేకాకుండా ఇరవై ఆరు భారతీయ ఫ్యూచర్ సినిమాలు ఏర్పాటు చేశారు. ఇరవై ఆరు భారతీయ ఫీచర్ సినిమాలు ఎంపిక చేయడం జరిగింది. ఇరవై ఒకటి నాన్ ఫీచర్ సినిమాలు ఎంపిక చేశారు. అంతేకాకుండా ఐదు తొలి దర్శకుల సినిమాలు ఎంపిక చేశారు. ఈ ఐదు దర్శకుల్లో తొలి దర్శకుల్లో మన కమిటీ కుర్రోళ్ళు తెలుగు ఆయన ఉండడం చాలా గర్వంగా ఉంది. ఈ అవార్డ్స్ మళ్ళా మనకి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది లోపు అయితే మనకి ఇక్కడ అందిస్తారు. ఏ డేట్ అనేది మీకు కన్ఫర్మ్ చేస్తాం ఆ రోజు. మనం చూసుకోవచ్చు, ఇవన్నీ నెమళ్ళకు సంబంధించి ఈ ప్లేస్ అయితే ఏర్పాటు చేశారు. అంటే చిన్న నెమలు ఎంట్రన్స్ దగ్గర నుంచి అన్నీ నాకు తెలిసి పెద్దవి ఇదనమాట. దీనికి ఫస్ట్ అసలు ఆ మేకింగ్ ఎలా చేస్తారనేది చూసుకున్నట్టయితే అక్కడ అదో అలా ఉంటుంది. ఫస్ట్ దాన్ని మేకింగ్ ఎట్లా చేస్తారండి ఇలా. ఇప్పుడు దీన్ని ఎండబెట్టారు. ఎండబెట్టిన తర్వాత ఈ బ్లాక్ కలర్ని ఇక్కడ తీసుకొచ్చి వైట్ కలర్ అయితే వేస్తారు. వైట్ కలర్ వేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎలా అంటే ఈకలకి ఎలాంటి కలరు, ముక్కుకి ఎలాంటి కలరు అనేది పెయింటింగ్ వేసి మనకి కలర్ఫుల్ నెమలను అయితే చూపించడం జరుగుతుంది. ఏడు రోజులు ఉంది, ఇంకా చాలా మాట్లాడుకోవాలి, రండి. ఇంకా ఏడు రోజులు మాత్రమే ఉంది. అంతవరకు మీరు మా తెలుగు సెవెన్ టైం గోవా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవాకి సంబంధించిన ప్రతి విషయం తెలుసుకోండి. అంతవరకు stay tuned to Telugu seven time Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off. Bye bye peacock.